హలో, ఎవరండి?
ప్రేమ, నేను యేసుక్రీస్తుని.
ప్రభా, మీరా? మీరు నాకు ఫోన్ చేశారా? నేను నమ్మలేకపోతున్నాను. ఎంత ధన్యురాల్ని.
అవునమ్మా, నేనే. రేపు నేను మీ ఇంటికి వస్తానమ్మా.
అవునా ప్రభా, మీరు మా ఇంటికి వస్తారా? నాకు ఎంతో సంతోషంగా ఉంది దేవా. దీనా, తొందరగా రా.
ఆ అమ్మగారు. చెప్పండమ్మా.
నువ్వు తొందరగా వెళ్ళి చికెను, మటను, చేపలు అన్నీ పట్టుకోనిరా.
సరేనమ్మా.
ఏసైకి మంచి వస్త్రాలు తీసుకోవాలి. దీనా, దీనా, ఇవన్నీ తీసి అక్కడ పెట్టు. ఇల్లంతా నీట్గా పెట్టు.
మరుసటి రోజు.
ఈరోజు ఏసయ్య మా ఇంటికి వస్తారు. నాకు ఎంతో సంతోషంగా ఉంది.
అమ్మగారు, టీ తీసుకోండి.
అవును, ఏసయ్య వచ్చే సమయానికి ఈ పనిపిల్ల ఉంటే ఏసయ్య ఈ పనిపిల్లను కూడా దీవించేస్తారేమో. అలా అవ్వకూడదు, దీవెనలన్నీ నాకే కావాలి. పనులన్నీ చేసావా? చికెను, మటను, చేపలు అన్నీ వండావా? మొత్తం ఇల్లంతా శుభ్రం చేసావా?
ఆ చేసేసానమ్మా, మీరు చెప్పిన పనులన్నీ చేశానమ్మా.
సరే, నువ్వు వెళ్ళి మళ్ళీ రేపు ఉదయం రా.
అమ్మగారు రోజంతా నాతో చాకరీ చేయించుకునేవారు. ఈరోజు అప్పుడే వెళ్ళిపోమ్మంటున్నారేటి?
కొంత సమయం తరువాత.
అమ్మా అమ్మా, బాగా ఆకలేస్తుందమ్మా, కొంచెం ఏమైనా ఉంటే పెట్టండి అమ్మా. అమ్మా ఆకలేస్తుందమ్మా, అమ్మా అమ్మా అమ్మా.
ఏంటి ఈ టైంకి వచ్చింది? అసలే ఏసే వచ్చే టైం అయింది.
అమ్మా దయచేసి తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి అమ్మా, కొంచెం అన్నం పెట్టండి అమ్మా.
ఎందుకలా అరుస్తున్నావు? ఇక్కడ నుండి పో.
అమ్మా బాగా ఆకలేస్తుందమ్మా, అమ్మా అమ్మా ఆకలేస్తుందమ్మా.
ఏదీ లేదని చెప్తుంటుంటే నీకు అర్థం కావడం లేదా? పో ఇక్కడ నుండి.
అమ్మా అమ్మా, అమ్మగారండి, వేసుకోవడానికి పాత బట్టలుంటే ఇవ్వండి అమ్మా. అమ్మా అమ్మా అమ్మా,
అబ్బా, అసలు ఏంటి ఈ గోల ఈ రోజంతా?
నా బట్టలు బాగా చిరిగిపోయినాయి అమ్మా. చలికి నా శరీరం తట్టుకోలేకపోతుందమ్మా. నా మీద దయ చూపి పాత బట్టలుంటే ఇవ్వండి అమ్మా.
ఇక్కడ నుండి పో, బట్టలు లేవు ఏమీ లేవు, పో.
కొంత సమయం తరువాత.
అమ్మా, అమ్మగారండి, విపరీతమైన దగ్గుతో బాధపడుతున్నానమ్మా. మందులు కొనుక్కోటానికి డబ్బులుంటే దయచేసి ఇవ్వండి అమ్మా. అమ్మా, అమ్మా, అమ్మగారండి,
తెల్లవారి నుండి ఏంటి ఈ గోల? ఏసే ఇంకా రాలేదని నేను టెన్షన్ పడుతుంటుంటే మధ్యలో ఈ చిరాకు పెట్టే మనుషులు నస ఒకటి. ఏమీ లేవు, పో పో.
తరచుగా దగ్గటం వల్ల నా ఆరోగ్యం క్షీణించిపోయిందమ్మా. దయచేసి మందులు కొనుక్కోటానికి డబ్బులుంటే ఇవ్వండి అమ్మా.
చీ చీ చీ, డబ్బులు లేవు, ఏమీ లేవు, పో ఇక్కడి నుండి. ఏసయ్య ఇంకా రాలేదేంటి?
ప్రేమ,
ఏసయ్యా, మీకోసం నేను చాలా ఎదురు చూశాను. ఎందుకు ప్రభువా మీరు రాలేదు?
నేను మూడుసార్లు నేను మీ ఇంటికి వచ్చాను, కానీ నువ్వు నన్ను త్రోసివేశావు.
మూడు సార్లు వచ్చారా ప్రభువా? ఎప్పుడొచ్చారు ప్రభువా?
మొదటిసారి ఆకలిగొని వచ్చాను, రెండవ మారు చలికి వణుకుచూ వచ్చాను, మూడవ మారు రోగినై వచ్చాను.
ప్రభువా, వాళ్ళు భిక్షగాలు కదా.
మిక్కిలి అల్పులైన వారిలో ఒకనికైనను నువ్వు చేయలేదు గనుక నాకు చేయలేదని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఎంత తప్పు చేశాను, ఎంత అజ్ఞానంగా ప్రవర్తించాను. నన్ను క్షమించండి ప్రభువా, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి ప్రభువా. యేసయ్యా, నన్ను క్షమించండి. యేసయ్యా, నన్ను క్షమించండి అయ్యా. యేసయ్యా, నన్ను క్షమించండి.
దేవుని యొక్క వాక్యంలో తెలియజేస్తుంది, నాకు వస్త్రం లేనప్పుడు మీరు వస్త్రం ఇవ్వలేదు, నేను ఆకలి కొన్నప్పుడు మీరు నాకు అన్నం పెట్టలేదు, నేను రోగిగా ఉన్నప్పుడు నన్ను వచ్చి మీరు చూడలేదు అని ప్రభువు మాట్లాడినప్పుడు అక్కడ ఉన్నటువంటి జనాంగం అడుగుతారు, అయ్యా నువ్వు దేవుడు కదా, నీకెప్పుడు అనారోగ్యం వచ్చింది, నీవెప్పుడు ఆకలి కొని ఉన్నావు, ఆకలి దప్పుల్లో ఉన్న మాకే ఆహారం పెట్టావు కదా, నీకు వస్త్రం లేకుండా నువ్వెప్పుడు చింతించావు అన్నప్పుడు ప్రభు అయిన దేవుడు అంటాడు, మీలో ఒకరికి ఆ విధంగా చేయలేదు కాబట్టి నాకు చేయనట్లే అన్నాడు ఆయన. మీలో ఒకరికి అలా చేస్తే గనక, ఆహారం పెడితే ఆకలి కొనిన వారికి, వస్త్రం లేని వారికి వస్త్రం ఇస్తే, రోగి అయినటువంటి వారికి చూడటము పరామర్శించటం అంటే బాగున్నారని అందరూ అడుగుతారు, కానీ వారికి కావాల్సిన వైద్యము, వారికి కావాల్సినటువంటి ధనము, వారికి కావాల్సిన సౌకర్యం, ఇవన్నీ సమకూర్చేవారు ఎవరు, ఎక్కడ బాగున్నారా అనే మాటకి కొంత ఊరట కలుగుతుంది, కానీ అది వారి యొక్క రోగాన్ని తీసివేయదు కదా. అందుకనే ప్రభు అయిన దేవుడు అంటాడు, రోగికి మీరు సహాయం చేస్తే నాకు చేసినట్లే, వస్త్రం లేని వారికి వస్త్రం ఇస్తే నాకు ఇచ్చినట్లే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్లే, కనబడే మనిషిని ప్రేమించినటువంటి వాడు కనబడినటువంటి దేవుణ్ణి ప్రేమించలేడు. దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, ధర్మకార్యములు చేయుట, ఉపకార ధర్మం చేయుట, విధవరాండ్రని తండ్రి లేని బిడ్డల్ని వారి కష్టకాలంలో పరామర్శించుట, ఇదే కదా నిజమైన భక్తి, ఇదే కదా నాకు ప్రీతికరమైన సేవ అన్నాడు.